ఆంధ్రప్రదేశ్లో కాస్తో కూస్తో ఉనికి చాటుకోవాలి అని చెప్పి బీజేపీ ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ ఉంది. వాళ్ళని ఇక్కడ దేకుతున్న వాళ్ళు ఎవరూ లేరు. సో ఈ క్రమంలో బేసిక్గా ఆంధ్రప్రదేశ్లో కొందరికి కుల పిచ్చి, సినిమా పిచ్చి చాలా మెండుగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ కుల పిచ్చిని, ఆ సినిమా పిచ్చిని అస్త్రంగా వాడుకొని మనం ఎట్లా చెబితే అట్లా ఒక ఆబ్జెక్ట్ లాగా ఉపయోగపడే వాళ్ళు కొందరు ఉన్నారు కాబట్టి వాళ్ళను ఉపయోగించుకొని బీజేపీ ఏపీలో బలపడాలని చెప్పి ప్రయత్నాలు గట్టిగానే చేస్తుంది. దానికి వాళ్ళకు ప్రధానంగా ముందు కనిపిస్తున్నటువంటి అస్త్రం బై డిఫాల్ట్గా జనసేన అధ్యక్షుడే. అటు సినిమా పిచ్చి, కుల పిచ్చి రెండు కొన్ని సెక్షన్స్లో మెండుగా నింపినటువంటి వ్యక్తి అండ్ కొందరు ఆయనను ఓన్ చేసుకుంటున్నటువంటి వ్యక్తి. ఈ క్రమంలో బీజేపీ తన మీద భారీగానే ఆశలు పెట్టుకొని తనను ముందు పెట్టి వెనక నుంచి నడిపించుకుంటూ వస్తూ ఉన్నారు. దాన్ని మరింతగా ఎలాబొరేట్ చేసుకుంటూ మరో మెగా స్కెచ్కు రెడీ అయ్యారు అని జనసేన అధ్యక్షుడు వాళ్ళ అన్న చిరంజీవి గారు ఉన్నారు కదా, చిరంజీవి గారిని 2 నెలల్లో జనసేన నుంచి రాజ్యసభకు పంపించి కేంద్ర మంత్రివర్గంలో ఆయనకు స్థానం కల్పించబోతున్నారు అని ఢిల్లీ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతూ ఉన్నాయి. బహుశా దీన్ని మనం కొట్టిపడేయలేం. తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఇంట్లో జరిగినటువంటి సంక్రాంతి ఉత్సవాలు ఏదైతే ఉంటాయో అందులో ప్రధాని నరేంద్ర మోదీ గారు పాల్గొన్నారు అండ్ చిరంజీవి గారు పాల్గొన్నారు. కానీ ప్రధాని గారి పక్కనే చిరంజీవి గారిని కూర్చోబెట్టి ప్రధాని గారు చిరంజీవి గారితో ఎక్కువ సంభాషించుకుంటూ, ఆయనేమి ఒక ఎంపీ కాదు, ఆయనేమి బీజేపీ నాయకులు కాదు, జస్ట్ ఒక వెటరన్ సినిమా యాక్టర్ అంతే. చిరంజీవి అనే వ్యక్తి ఒక వెటరన్ సినిమా యాక్టర్. ఆయనకు మరి ఆ ప్రియారిటీ ఎందుకు దక్కుతూ ఉంది? దాని వెనకాల పొలిటికల్ కోణం లేదా అంటే పొలిటికల్ కోణం లేకుండా ఇక్కడ ఉన్న పుల్ల అటగానే వేయరు. మోదీ అయినా అమిత్ షా అయినా అందరికీ తెలిసిన ఫ్యాక్టే. ఇటు ఉండే పుల్ల తీసి అటు కూడా వేయరు కదా. So political factor. ఇప్పుడే ఆయన చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం వేదిక మీద కూడా మోడీ గారు ఒక చేతిలో ఏమో జనసేన అధ్యక్షుడిని, మరో చేతిలో ఏమో చిరంజీవి గారిని, అన్నదమ్ములు ఇద్దరిని చేతులు పెట్టి ఇట్లా పైకి లేపితే ఎక్కడో ఉన్న చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తుకుంటూ వచ్చారు దగ్గరికి. ఏమైతుందిరా బాబు వీళ్ళిద్దరు చేతులు పట్టుకుని ఆయన లేపుతున్నాడు అని. చాలానే. సో ఈ సినిమా కులం రెండు కలగలిపి ఉన్నాయి కాబట్టి వీళ్ళ దగ్గర వీళ్ళను ఉపయోగించుకొని ఒక కులాన్ని ముందు పెట్టి బీజేపీ బలపడే ప్రయత్నాలు. అంటే బలపడడం అంటే బహుశా ఆంధ్రప్రదేశ్ సమాజం కాస్త కూస్త చైతన్యవంతమైంది, ఎంత కుల పిచ్చి ఉన్నా ఎంత సినిమా పిచ్చి ఉన్నా అని చెప్పి నేనైతే నమ్ముతా. మరి వాళ్ళని ఉపయోగించుకొని వీళ్ళు ఉనికి చాటుకునే ప్రయత్నాలు, తిరుపతి లడ్డు వ్యవహారం నుంచి అంతా ఇవన్నీ అదే ఎపిసోడే. ఆ తిరుపతి లడ్డూలో ఆ జనసేన అధ్యక్షుడు ఆయన చేసిన ఓవర్ యాక్షను, ఓ భాస్కర్ అవార్డు రేంజ్లో ఆయన నటించిన నటన, ఇదంతా కూడా అందులో భాగంగానే మనం చూడాలి.
ఈ క్రమంలో ఇప్పుడు చిరంజీవి గారిని ముందు పెట్టి ఒక పెద్ద స్కెచ్ గీస్తూ ఉన్నారు. ఆయనకి ఇంకా కేంద్ర మంత్రి పదవి అని ఢిల్లీలోనే చక్కర్లు కొడుతూ ఉంటే బిట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. మరి ఏమీ లేకుండానే ఈయన అంతకు రాసుకు పూసుకు వాళ్ళతో తిరుగుతున్నారా? ఏం ప్లాన్ లేకుండానే మోదీ గారు ఈయన తిప్పుతున్నారా చిరంజీవి గారిని? ఏ సినిమా వాళ్ళని పిలవలేదు కదా, ఇప్పుడేమి ఫామ్లో ఉన్న హీరో కూడా కాదు కదా చిరంజీవి గారు. ఏ విధంగా చూసినా మరి ఏదైనా పొలిటికల్ మోటో ఉందా అంటే ఉండొచ్చేమో. అంటే ఇంకొకటి ఉంది ఇక్కడ, ఆయన ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారో తెలియదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా లేరా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఆయన ప్రజారాజ్యాన్ని కలిపేసిన తర్వాత కేంద్ర మంత్రి అయ్యారు. ఆ ఎంపీ ఆయనకు పదవి ఉన్నంత వరకు ఆ ఎంపీ గిరిని జస్ట్ I mean బాగా ఎంజాయ్ అంటే ఆ ఎంపీ పదవి ఉన్నంత వరకు ఎంజాయ్ చేశారు, వదిలేశారు. ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారో తెలియదు. ప్రజారాజ్యం పెట్టి కాంగ్రెస్లో కలిపేసి కాంగ్రెస్లో మంత్రి, కాంగ్రెస్లో రాజ్యసభ ఎంపీ, తర్వాత ఇప్పుడు బీజేపీ వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి ఈ క్రమంలో నిజంగానే ఆయన రాజ్యసభ కేంద్ర మంత్రికి వెళ్తారా? జనాలు ఏమనుకుంటారు? నమ్ముతారా? చైతన్యవంతమైన సమాజం కాదు వాళ్ళ టార్గెట్, సినిమా పిచ్చి కుల పిచ్చి ఉన్న సమాజం బేసిక్గా. సో మనం ఇంకా జనం నమ్ముతారా, ఆయన తీసుకుంటాడా, అది విలువలతో కూడుకున్నదేనా, ఇటువంటి ప్రశ్నలు నాకు తెలిసి అనవసరం. ఆయన తీసుకున్నా తీసుకోకపోయినా ఈ ప్రశ్నలు అయితే అనవసరం. ఎందుకంటే వాళ్ళ టార్గెటే సినిమా కులపిచ్చి కలగలిపిన కాంబినేషన్ బీజేపీ టార్గెట్, అందుకని వీళ్ళని ప్రయోగిస్తూ ఉంది. మరి అదే జరిగితే మరి కొన్ని నెలల్లో అన్నదమ్ములకు ముగ్గురికి పదవులు, చిరంజీవి గారికి అక్కడ, నాగబాబు గారికి మంత్రి పదవి. కరెక్ట్ టైం చూసి ఏమో ఆయన మాజీ ఐఏఎస్ కదా పదే పదే చెబుతూ ఉన్నట్లు జనసేన బీజేపీలో విలీనం చేసేసి ఏపీ బీజేపీ అధ్యక్షుడు ప్రస్తుత జనసేన అధ్యక్షుడు అవుతారని చెప్పి ఒక మాజీ ఐఏఎస్ పివిఎన్ఎస్ శర్మ ఆయన ప్రతిసారి ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఎవరు ఎక్కడికి ఉంటారో రాబోయే రాజకీయ పరిణామాలు ఏంటో తెలియదు. కానీ మరో 2 నెలల్లో ముగ్గురు అన్నదమ్ములకు పదవులు ఉండబోతున్నాయన్న వార్త అయితే ఢిల్లీలోనే చక్కర్లు కొడుతుంది. మరి.